తెలుసు తండ్రికి, దేవునికి తెలుసు, అన్నీ తెలుసు. ఈ విషయాన్నే మనము గ్రహించాలి. యథార్థంగా ఎవరంతకు వారము పరిశీలించుకునే సమయంలో మనం ఉన్నాం, పరీక్షించుకునే సమయంలో మనం ఉన్నాం. ఆయన రాకడకు అతి సమీపంలో మనం ఉన్నాం. సంవత్సరాల తర్వాత సంవత్సరాలు గడిచిపోతున్నాయి. క్రిస్మస్ తర్వాత క్రిస్మస్ చేసుకుంటున్నాం, చాలా సంబరంగా చేసుకుంటున్నాం, ఆనందంగా చేసుకుంటున్నాం, ఏదో సాధించినట్టు. ఎంతవరకు పరిశుద్ధతలో మనం సాధించామో ఈ విషయాన్ని ఆలోచించి సెలబ్రేట్ చేసుకుందాం ఈ సంవత్సరం. ఎంతవరకు నేను ఆత్మీయంగా బలపడ్డాను, ఎంతవరకు నేను క్రీస్తు వారికి దగ్గరగా జీవించే ప్రయత్నం చేస్తున్నాను, ఎంతవరకు నాలో ఉన్న క్రీస్తు వారికి నచ్చని లక్షణాలను తీసుకుంటూ వచ్చి నేను సెలబ్రేట్ చేసుకుంటున్నాను, ఈ విషయం మీద ఫోకస్ చేద్దాం ఈ సంవత్సరం. ఆలోచన చేసే ప్రయత్నం చేద్దామండి. దేవుణ్ణి మనం మోసం చేయలేము. ఎవరంతకు వారు యథార్థంగా పరిశీలించుకుంటే తప్ప ఇది.